శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం.
అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే కనుక వీరిలో మానవత్వం అధికంగా ఉంటుంది. ఎవరైనా ఆపదల్లో ఉంటే కనుక వీరికి చేతనైనంత సహాయం చేయటానికే ప్రయత్నం చేస్తారు. శక్తికి మించిన సహాయాలు కూడా చేస్తూ ఉంటారు. అలాగే తులారాశి వారు ఎప్పుడూ కూడా ప్రజాకర్షణను, ప్రజాభిమానాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క స్వభావం ఆ విధంగా ఉంటుంది. సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి యొక్క అభిప్రాయాలు ప్రజలను ఆకర్షితులను చేస్తాయి. ఎవరైనా కొంచెం సమయం వీరితో గడిపితే కనుక వారి యొక్క పర్సనల్ విషయాలు వీరితో చెప్పేస్తూ ఉంటారు. అంటే ఆ విధంగా వీరిని తమ సొంత మనుషుల్లాగా భావిస్తూ ఉంటారు. ఆ విధంగా ప్రజాకర్షణను, అటువంటి స్వభావాన్ని ఈ తులారాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో చూస్తే కనుక ఇంతకు ముందు అనేక రకాల కష్టాలు, బాధలు వీరు ఎదుర్కొని ఉన్నారు. అవమానాలు కూడా ఎదుర్కొన్నారు. ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల ద్వారా వీరు మానసికంగా కృంగిపోయినటువంటి సందర్భాలు కూడా చూశారు. నమ్మించి మోసం చేసిన వ్యక్తులు కూడా ఉన్నారు. అంటే వీరి యొక్క మనస్తత్వం చాలా మంచిది కాబట్టి వీరు ఎవరికైనా ఆపదల్లో ఉంటే సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఇటువంటి మనస్తత్వాన్ని ఆసరాగా తీసుకుని, అవకాశంగా తీసుకుని వీరిని అవసరాలకు వినియోగించుకుని తర్వాత వీరిని వదిలిపెట్టిన వారు, మోసం చేసిన వ్యక్తులు కూడా చాలా మంది వీరి యొక్క జీవితంలో ఉన్నారు. అయితే మీరు అనుభవించినటువంటి కష్టాలకు ప్రతిఫలంగా ఈ సమయంలో మీకు సుఖాలైతే దక్కబోతున్నాయి. ఎందుకంటే ఆ పరమశివుడు మీ యొక్క మనస్తత్వాన్ని చూసి ముచ్చట పడుతున్నాడు. మీరు చేసినటువంటి సత్కార్యాలు, పుణ్యకార్యాలు ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో మీకు మంచి ఫలితాలనైతే ఇవ్వబోతున్నాయి. మిమ్మల్ని అవమానపరిచిన వారు, మిమ్మల్ని మానసికంగా కృంగదీసిన వారు ఈ సమయంలో వారు అనేక గుణపాఠాలైతే నేర్చుకోబోతున్నారు. ఎందుకంటే ఆ పరమశివుడు వారికి అటువంటి గుణపాఠాన్నైతే నేర్పబోతున్నాడు. అటువంటి కష్టాలను వారికి ఇవ్వబోతున్నాడు. వారు చేసినటువంటి తప్పులు కావచ్చు, పొరపాట్లు కావచ్చు, వారు గుర్తెరిగి మీ దగ్గరికి క్షమాపణలు వేడుకోవటానికి కూడా వస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే అతి త్వరలో మీరు చూడబోతున్నారు. అయితే సెప్టెంబర్ 18వ తేదీన పౌర్ణమి రాబోతుంది.
ఈ పౌర్ణమి తర్వాత గ్రహస్థితిలో మార్పులు అనేవి ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంపై అనేక రకాలైనటువంటి ప్రభావాలను చూపిస్తూ ఉంటాయి. అయితే తులారాశి వారిపై కూడా ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం అనేది కనిపిస్తుంది. ఆ యొక్క ప్రభావం అనేది వీరికి చాలా అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి మార్గం సుగమమవుతుంది. ముఖ్యంగా మీరు కోట్ల డబ్బు సంపాదించబోతున్నారు. అంటే అంతగా ఆర్థిక పురోగతిని సాధించబోతున్నారు. మునుపెన్నడూ లేనటువంటి ఆర్థికపరమైనటువంటి అనుకూలత ఈ సమయంలో మీ యొక్క జాతకంలో కనిపిస్తుంది. ఆ పరమశివుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. ముఖ్యంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మీరు పొందబోతున్నారు. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని సంపదకు దేవతగా మనం భావిస్తూ ఉంటారు. ఆ దేవత అనుగ్రహం ఎవరిపైనైతే ఉంటుందో వారి జీవితంలో అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఉంటాయి. అటువంటిది ఈ సమయంలో మీ యొక్క జీవితంలో కనిపించబోతుంది. అంటే అంతగా ఆర్థిక పురోగతిని మీరు సొంతం చేసుకోబోతున్నారు. వ్యాపారంలో మునుపెన్నడూ లేనటువంటి లాభాలను మీరు చూస్తారు. అలాగే ముఖ్యంగా వ్యాపార జీవితంలో మీరు వినియోగదారులను ఆకర్షించే మార్పులు కూడా చేయబోతున్నారు. ఆ యొక్క మార్పుల ద్వారా మీ యొక్క వ్యాపార జీవితం అనేది అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్లబోతుంది. ఇంతకు ముందు మీ జీవితానికి, ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది ఉండబోతుంది. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వ్యాపారస్తులు కొత్త కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి కూడా అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులకి చూస్తే కూడా చాలా రోజులుగా నిలిచిపోయినటువంటి ఆర్థిక పెరుగుదల మీకు విడుదలవుతుంది. అంటే ఇంక్రిమెంట్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇంక్రిమెంట్ వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఆర్థికంగా పురోగతిని సాధించబోతున్నారు. అలాగే అర్హత ఉండి ప్రమోషన్ పొందుకోలేక ఎవరైతే మదన పడుతున్నారో అటువంటి వారి యొక్క జీవితంలో కూడా గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు కూడా ఆయా రంగాల్లో అద్భుతమైన విజయాలను సొంతం చేసుకుంటారు. మంచి పేరు ప్రఖ్యాతులను కూడా సంపాదించబోతున్నారు. అలాగే మీ యొక్క ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా అనుకూల ఫలితాలు ఉన్నాయి. మీరు కొనుగోలు చేసినటువంటి ప్రాపర్టీస్ యొక్క ధర పెరుగుతుంది. ఈ విధంగా కూడా మీకు ధనం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఇప్పుడు కూడా ఎందులో పెట్టుబడి పెట్టినా దాని ద్వారా అధిక లాభాలైతే అతి త్వరలో పొందుకుంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాల విషయంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే ఈ యొక్క పౌర్ణమి తర్వాత చూడబోతున్నారు. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా మీ జీవితం ఊహించని మలుపు తిరగబోతుంది. ఆ స్త్రీ ఎవరు అంటే కనుక తులారాశి వ్యక్తులు పురుషులైనట్లయితే కనుక మీ యొక్క జీవిత భాగస్వామి అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క తోబుట్టువులు, మీ తల్లి, ఇలా ఎవరైనా అయి ఉండొచ్చు. ఒకవేళ మీరు స్త్రీలైనట్లయితే కనుక మీ తోబుట్టువు అయి ఉండొచ్చు, లేకపోతే మీ తల్లి కావచ్చు, లేకపోతే మీ యొక్క కుటుంబ సభ్యురాలైనటువంటి ఎవరో ఒక స్త్రీ కారణంగా మీ జీవితం ఊహించని మలుపు తిరుగుతుంది. ఆర్థికపరమైన అంశాల విషయంలో వారి యొక్క పూర్తి సపోర్ట్ అనేది మీకు లభించబోతుంది. అలాగే మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ ఆ నిర్ణయంలో వారి యొక్క సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. వారి యొక్క సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది.
ముఖ్యంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను తన మూలంగా మీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. తను ఇచ్చే మంచి సలహాలు పాటించడం ద్వారా మీరు వ్యాపార జీవితంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, సత్ఫలితాలైతే చూస్తారు. ఈ విధంగా ఒక స్త్రీ కారణంగా మీ యొక్క జీవితం ఊహించని మలుపు తిరగబోతోంది. అంటే తను ఇచ్చే సలహాల కారణంగా మీ యొక్క జీవితంలో మీరు చక్కటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి అత్యద్భుతమైన ఫలితాలనైతే ఈ పౌర్ణమి తర్వాత మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారికి లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు లభించబోతున్నాయి. కాబట్టి ఆర్థిక పురోగతిని సాధించబోతున్నారు. వ్యాపారంలో, ఉద్యోగంలో అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే వారి కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ కారణంగా కూడా జీవితం ఊహించని మలుపు తిరగబోతుంది. భవిష్యత్తు వారికి ఆనందమయంగా మారబోతుంది. అయితే తులారాశి వారు వారికున్నటువంటి ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. ఎందుకంటే హనుమంతుడి యొక్క ధైర్య సాహసాలు మీరు కూడా పొందుకుంటారు. ఆ హనుమంతుడి యొక్క ధైర్య సాహసాలతో మీరు చేపట్టిన ప్రతి పనిని కూడా విజయవంతంగా, సక్సెస్ఫుల్ గా పూర్తి చేయగలుగుతారు. అలాగే ఆ శ్రీరామచంద్రమూర్తిని కూడా ఆరాధించండి. సీతా అమ్మవారిని కూడా పూజించండి. అలాగే ఆపదల్లో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. అనాథాశ్రమంలోని పిల్లలకి కావచ్చు, వృద్ధులకి కావచ్చు, మీ శక్తి మేరకు మీరు ఏదైతే సహాయం చేయగలుగుతారో ఆ సహాయం చేయండి. వస్త్రదానం కావచ్చు, లేకపోతే ఒక పూట వారికి భోజనం పెట్టించడం కావచ్చు, ఆహార ధాన్యాలను అనాథాశ్రమానికి ఇవ్వటం కావచ్చు. ఈ విధంగా మీకు శక్తి మేరకు, అంటే మీరు ఎంతైతే సహాయం చేయగలుగుతారో అంత సహాయం అయితే చేయండి. అలాగే చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి కూడా మీరు అధ్యయన సామాగ్రిని కొనిపించండి. వారి చదువుకి మీరు ఏదైనా సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ఎందుకంటే అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం చాలా గొప్పది. వారి యొక్క భవిష్యత్తును మీరు తీర్చిదిద్దినట్లు. కాబట్టి మీరు ఈ విధంగా మీరు వారి యొక్క చదువుకు ఏదైనా సహాయం చేసినట్లయితే ఆ పరమశివుడు సంతృప్తి చెంది మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా మారుస్తాడు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేస్తూ ఉంటే ఇంకా సకల శుభాలు మీరు పొందుకుంటారు. అలాగే శని భగవానుణ్ణి కూడా నిత్యం ఆరాధించండి. సత్ఫలితాలైతే మీరు పొందుకుంటారు. చూశారు కదండి, సెప్టెంబర్ 18వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమి తర్వాత తులారాశి వారు ఎటువంటి ఆర్థిక పురోగతిని చూడబోతున్నారు, అలాగే ఏ స్త్రీ కారణంగా వారి యొక్క జీవితం ఊహించని మలుపు తిరుగుతుంది, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.